ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా thati chettu చూశారా? అది thati chettu ఎంత పెద్దగా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే అడవిలో ఉండే nela Thati ఎవరికైనా తెలుసా? ఏంటి nela Thati అనుకుంటున్నారా? అవును, నిజమే. nela Thati chettu అనేది చాలా చిన్నదనమాట. thati chettu కంటే చాలా చిన్నది, అడవిలో ఉంటుంది. అది ఒక మూలికలాంటిది. ఈరోజు మీకు చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదే అనమాట nela Thati అంటారు దీన్ని. చెట్టు కాదు ఇది, nela Thati, ఓన్లీ nela Thati అనమాట. ఇది చూడండి, చాలా చిన్నగా ఉంటుంది. లోపల ఒక గడ్డ అనేది ఒకటి ఉంటుందన్నమాట. అలాగే దీనికి ఒక ఎల్లో కలర్ ఫ్లవర్ ఉంటుందన్నమాట. అది చూశారు కదా, ఈ ఫ్లవరు విరజిమ్మే సువాసన పీలిస్తే చచ్చిపోతారట, అంత పవర్ఫుల్ అనమాట. కాకపోతే ఇది ఇంకా పువ్వు చాలా చిన్నగా ఉంది కాబట్టి దీనికి సువాసన అంటే సువాసనని ఫ్రెండ్స్, దీని యొక్క గడ్డ మీకు చూపిస్తాను, ఓకేనా? తవ్వి అంటే కొద్దిగా లోతులో ఉంటుందన్నమాట. నేల అయితే గట్టిగా ఉంది, తవ్వాల్సిందే. ఇది సాధారణంగా ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు, వర్షాకాలంలో మాత్రమే ఉంటుందన్నమాట. ఇది nela Thati అని ఎవరికి సాధారణంగా తెలియదు, నాకు కూడా తెలియదు. అయితే ఒక వైద్యుడు చెప్పాడనమాట, అందుకని ఇక్కడికి వచ్చాను. ఓ my God, దీని గడ్డ అయితే చాలా లోతులో ఉంది, దొరకడం లేదు. ఇంకా లోతుకు తవ్వాలనుకుంటా.
ఫ్రెండ్స్ చూడండి, దీని యొక్క గడ్డ ఇక్కడ నుంచి ఈడి వరకు దీని గడ్డ అనమాట. ఇది చాలా బ్లాక్ కలర్లో ఉంటుంది. ఇది కూడా ఒక ఉపయోగకర. చూశారు కదా, ఇది కూడా ఒక మూలిక అనమాట. దీన్ని నేను పట్టుకెళ్తాను. దీన్నే nela Thati అంటారు. ఇది ఒక ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక మూలిక అనమాట. చాలా ఉపయోగపడుతుంది. ఇది ఒక మందు అని చెప్పాలి. చూశారు కదా, చాలా పవర్ఫుల్. దీని వాసన చూడొద్దు, ఎందుకంటే కళ్ళు తిరిగి పడిపోతారు. చాలా డేంజర్ ఇది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట nela Thati. అడవిలో దొరుకుతుంది. కాకపోతే ఎక్కడ పడితే అక్కడ దొరకదు. చాలా దట్టమైన అడవిలో పొదల కింద, వాగుల ఒడ్డున దొరుకుతుంది. సో నాకైతే ఒకటి దొరికింది, నేను దీన్ని కూడా పట్టుకెళ్తా. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అందరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?